Hi friends, welcome to Subbu Jeevan official. ఈరోజు మరి మా భారతి డెలివరీ అవ్వ కాబోతుంది. ఒక టూ అవర్స్లో పాపం ఆపరేషన్ చేస్తారు. మరి అబ్బాయి అమ్మాయి తెలియదు కానీ చాలా సస్పెన్స్లో ఉన్నాం మేము. ఎవరైనా పర్లేదు మాకైతే. మరి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటే చాలు మాకు. భారతి మరి ఏంటి ఏమనుకుంటున్నావు నువ్వు?
ఎవరైనా ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఎవరైనా నాకు ఓకే. ఎవరు కావాలి వాళ్ళు కావాలని అసలు అనుకుంటలేదు. మంచి ఆరోగ్యంగా ఉంటే చాలు.
ఓకే, ఏమైనా టెన్షన్గా ఉందా?
టెన్షన్ ఉంది, చాలా టెన్షన్ ఉంది. ఇంకో చూడండి వాటర్, చేతుల నిండా వాటర్.
ఏం కాదు, ఆల్రెడీ రెండోసారి కదా అది, ఏమవదు
అప్పుడంటే తెలియదు కాబట్టి ఓకే, ఇప్పుడు అన్నీ తెలిసిపోతున్నాయి, మైండ్లో ముందు ఫిక్స్ అయిపోయింది.
ఏమవదు. ఇంకా ఇప్పుడు
ఇంకా రెండు గంటల్లో లోపలికి వెళ్తాను. ఫోర్ కల్లా మొత్తం ఎవరు పుట్టారో ఏంటో మొత్తం తెలిసిపోతుంది అన్నమాట.
ఓకే, అసలు అబ్బాయి అయితే బాగునుకుంటున్నావు, అమ్మాయి కదా ఫస్ట్.
అంటే ఎవరైనా ఒక్కటే, ఎవరినన్నా మనమే పెంచాలి కదా.
చంచలే కానీ అబ్బాయి అమ్మాయి అంటే బాగుంటుంది అనుకుంటాం కదా. నాకైతే అబ్బాయి అనిపిస్తుంది, బా అంటే పుడితే బాగుందని. అమ్మాయి అయితే ఓకే. ఎలా ఫస్ట్ అయితే అమ్మాయి అమ్మాయి అని అడిగాను బాగా గట్టిగా, దేవుడు అమ్మాయిని ఇచ్చాడు. ఇప్పుడైతే అబ్బాయి అని అడుగుతున్నాను. మరి ఎవరైనా ఓకే, కాకపోతే నువ్వు నాకు నాకు ఎవరైనా పర్లేదు కానీ నువ్వు అది నువ్వు బేగా రికవర్ అయ్యి ఉంటే చాలు నాకు.
దేవుడు
ఇద్దరు ఆరోగ్యంగా ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఫోర్ కల్లా మొత్తం తెలిసిపోతుంది ఎవరు పుట్టారో. అందరూ వెయిట్ చూడండి. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో మొత్తం మా ఇంటికాడ నుంచి మొత్తం అంతా తీసాను. మా ఇంటికాడ నుంచి తొమ్మిది నెలల దాకా నా దగ్గర ఉన్నదన్నమాట భారతి. పాపం చాలా కష్టపడ్డది, పొగుడుతాం కాదు కానీ నిజంగా హ్యాట్సప్ నిజంగా మా భారతికి. అది నేనే కాదు, అందరూ చాలామంది చెప్తున్నారు. తొమ్మిదో నెలలు వచ్చేదాకా కూడా చాలా కష్టపడ్డది పాపం. ఓకే, ఆ కష్టానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది మా భారతికి నాకుని. మరి వీడియో చా వీడియో మొత్తం తీసాను అనమాట. స్టార్టింగ్ మా ఇంటికాడ నుంచి ఏ రకంగా వచ్చింది, ఎలా వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళడం, స్కానింగు, ఇప్పుడు మేము అక్కడ ఇంటికాడ నుంచి రావడం అన్నీని. మరి వీడియో మొత్తం చివరి వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి వీడియో మొత్తం పెడతాను, ఈరోజు పెట్టేస్తాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి టైం అవుతుంది లోపలికి వెళ్ళడానికి. నేను కూడా చాలా ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు టైం అవుతుంది, అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి చివరి వరకుని. మీ అందరు సపోర్ట్ చేయండి సుబ్బు జీవన్ అఫీషియల్కి. Okay friends, bye.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ అయింది. ఇది మా ఇంటికాడ నుంచి అనమాట. మా అమ్మగారు ప్రేయర్ చేసి పంపిస్తున్నారు. ఏ పని చేసినా ఫస్ట్ ప్రేయర్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం మేము. దేవుడికి ప్రార్థన చేసుకుని చేస్తాం అనమాట. బాగా నమ్మకం మాకు. అలాగే మరి ప్రేయర్ చేసిన వెంటనే అలా అక్కలు మాయ ఇచ్చారు తీసుకెళ్ళడానికి.
నీకు వందనాలు సమస్తం మీరు నా తండ్రి.
ప్రేయర్ అయిపోయింది, బయలుదేరుతున్నారు. మా భారతి ముఖం చూడండి, ఏడుపు ముఖం పెట్టేసింది. వెళ్ళడం ఇష్టం లేదు నన్ను వదిలేసి, కానీ తప్పదు కదా మరి. తొమ్మిది నెలల దాకా నా దగ్గరే ఉంది. మరి తొమ్మిది నెలలు పూర్తిగా తీసుకెళ్తుంది అనమాట. అలాంటికి చాలా అంటే చాలా కష్టపడ్డది.
వస్తాం.
ఏమి నేను అసలు మాటలో చెప్పలేను దాని గురించి అయితేనే.
మళ్ళీ మంచి బిడ్డతో ఆరోగ్యంగా. పర్లేదు, ఎవరైనా పర్లేదు, ఆరోగ్యంగా ఉంటే చాలు.
సరే మరి ఆటో బుక్ చేశాను అనమాట. అంటే క్యాబ్ పడతలేదు దానికి, వామిటింగ్స్ అయిపోతున్నాయని ఆటో బుక్ చేశాను. ఆటో కోసం వెయిటింగ్ ఇక్కడ.
బాయ్.
మరి ఆటో వచ్చింది, బయలుదేరుతుంది భారతి.
అటు ఎక్కు, ఫస్ట్ ఎక్కు.
భారతి వెళ్ళిపోతుంటే నాకు కూడా ఇలా అయిపోయింది. అసలు ప్రెగ్నెంట్ అని తెలిసిన కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా వదిలి ఉండలేదు నేను.
తప్పు. ఓయ్
అసలు వాళ్ళ అమ్మగారింటికి కూడా వెళ్ళిన ఇద్దరు వెళ్ళి వచ్చేసేవాళ్ళం. చాలా హెల్ప్ చేసింది నాకైతే.
సరే బాయ్.
మరి లాస్ట్ స్కానింగ్ రాశారు ఇంటికి వెళ్ళాకనే. నైన్ మంత్ వచ్చింది కాబట్టి స్కానింగ్కి తీసుకుని వెళ్ళాను నేను. స్కానింగ్ అయితే మరి పూర్తి అయిపోయింది, వచ్చేస్తుంది. వీడియో మొత్తం పెట్టలేదు, లెంత్ అయిపోద్దని. ఇప్పుడు ఇది తీసుకుని మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలన్నమాట చూపించడానికి. రిపోర్ట్స్ మరి డాక్టర్ మేడం చూపించాం. రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి, అంతా బాగుంది, బేబీ హెల్తీగా ఉంది, వెయిట్ కూడా బాగుందన్నారు. అయితే ఒక డేట్ ఇచ్చారు, అంటే మొద ఫస్ట్ టైం ఆపరేషన్ కాబట్టి సెకండ్ కూడా ఆపరేషన్ కన్ఫర్మ్గా అన్నారు. అయితే ఫస్ట్ సెవెన్ ఎయిట్ అనుకున్నాం కానీ అది కుదరలేదు. ఇంక టెన్త్ మార్చి టెన్త్కి ఇచ్చారనమాట. మరి హాస్పిటల్కి వెళ్ళి రోజు ముందు ఒక చిన్న వీడియో తీసుకున్నాను, బాగా రెడీ చేయించి ఫొటోస్ కూడాను. అంటే కొంచెం మంచి మంచి ఫోటోలు దిగుదాం అనుకున్నాను, కుదరలేదు మాకు. అందుకని ఇంక ముందు రోజు డ్రెస్ వేసుకుని ఫోటో దిగిందనమాట.
ఇది మా బుడ్డది, మా ఫస్ట్ పాప అనమాట. వాళ్ళ అమ్మను వదిలి అస్సలు ఉండదు. మరి ఇప్పుడు అసలు మరి తమ్ముడో చెల్లో పుట్టాక మీరు ఏం చేస్తారో తెలియదు కానీ నాకు అసలు చెల్లి కావాలా తమ్ముడు కావాలంటే చెల్లి అయినా పర్లేదు తమ్ముడైనా పర్లేదు అన్నది చాలు, సంతోషం అనిపించింది.
బాబా
మరి హాస్పిటల్కి వెళ్ళడానికి టైం అవుతుందని మొత్తం మా అత్తగారు అన్నీ చదువుతుందనమాట. అక్కడ ఏమేమి కావాలన్నీ అక్కడ క్లాత్స్ గట్రా అడుగుతారు కాబట్టి క్లాత్స్ అన్నీ రెడీ చేసింది మొత్తం అన్నీ.
ఇది
టెన్కి టెన్కి రమ్మన్నారు మార్నింగ్, ఇప్పుడు నైన్ నైన్ థర్టీ అవుతుంది. పెళ్ళికి వెళ్తున్నారు, రెడీ అవుతున్నారా బాబా?
హైకోర్టు అంటే చెప్పేసుకోవచ్చు కదా సెలవు పెట్టుకున్నానని.
మరి టైము పది అయిపోయింది. పది గంటలకు రమ్మన్నారు కాబట్టి మా పాస్టర్ గారు ఒకసారి ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నాం. ప్రేయర్ చేయించుకుని అప్పుడు మేము బయలుదేరాం అనమాట. ప్రేయర్ చేశారు అయ్యగారు. ప్రేయర్ చేసిన వెంటనే మేము బయలుదేరిపోయాం హాస్పిటల్కి.
మర్నాథ్
అయ్యారు
మర్నాథ్ ఇది బాగుంటుందా?
ఆగే
ఎక్కువ వచ్చిందా?
సరే, బాయ్ బాయ్.
Bye
ఏదైతే చెప్పు.
bye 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 bye.
ఆ పేరు అలా కూడా కట్ చేసి. మరి హాస్పిటల్కి అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, సంతకాలు పెట్టడం అవి ఉంటాయి కదా, ఫామ్ ఫిల్అప్స్ అన్నీ అవన్నీ మరి చేసాం వచ్చిన వెంటనే.
మరి ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయాక రూమ్ ఇచ్చారు, పైన రూమ్ చూపించారనమాట. రూమ్లో షిఫ్ట్ అవ్వడానికి మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం. రూమ్ కూడా చూద్దాం ఎలా ఉందో ఒకసారి పైకి వెళ్ళి.
అది
అందరి మొక్కల్లో టెన్షన్ కనబడుతుంది నాకు, చాలా టెన్షన్తో ఉన్నారు.
అది అక్కడ రూమ్ నెంబర్ వన్ అంట.
పైకి ఏదో నవ్వుతున్నారు అంతేగాని లోపల అందరికీ. మా భారతికి అయితే చాలా టెన్షన్ ఉంది పాపం. ఇదే మేము అక్కడ నాలుగు రోజులు ఉండవలసిన రూమ్ అనమాట. బాగానే ఉంది, అంతా క్లీన్గా నీట్గానే ఉంది. ఓకే, రూమ్ అయితే మరి ఇచ్చేసారు. రూమ్లో అన్నీ బెడ్షీట్లు అన్నీ వేసేస్తుంది మా అత్తగారు అయితేనే. మరి నన్ను అయితే కొంచెంసేపు పక్కన కూర్చో బావ అన్నది. ఎంతమంది ఉన్నా కానీ భార్యకి భర్త పక్కన ఉంటే అదొక ధైర్యం అనమాట. కొంచెంసేపు పక్కన కూర్చున్నాను, అలాగా ధైర్యం చెప్పాను. నేను ధైర్యం చెప్తున్నాను కానీ పక్కన నాకు కూడా చాలా టెన్షన్గా ఉందన్నమాట. కానీ ఆ ముందు మాట్లాడితే బాగోదని చెప్పి ధైర్యంగా ఉన్నట్టు యాక్ట్ చేసాం. మరి లోపలికి పిలిచారు రమ్మని, మా అమ్మగారు ప్రేయర్ చేసి పంపిస్తున్నారు. నాకైతే చాలా టెన్షన్గా ఉంది పాపం. భారతి గురించి అయితే ఆల్రెడీ ఏడుపు స్టార్ట్ చేసింది, దాని కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి బయటికి. వెనక్కి తిరిగి చూతలేదు ఎందుకు పిలిచినా కానీ. పాపం చాలా భయస్తురాలు భారతి. భయం అంటే మామూలు కాదు, చాలా పిరికిదనమాట. మేము కూడా ధైర్యం, మాకే భయం వేస్తుంది. చిన్న ఇంజక్షన్ చేస్తేనే తట్టుకోలేము మనం, అలాంటిది ఆపరేషన్ కోసి తీయడం అంటే చాలా మాటలు కాదు అది.
రియాక్షన్ ఎలా ఉంది ఇప్పుడు?
ఏదో పైకి ధైర్యం చెప్తాం కానీ ఆ భయం ఎలా ఉంటుందో తెలుసు. మరి థియేటర్ లోపలికి వెళ్ళాక ఇలా అక్కలు కూడా అందరూ వచ్చారు, వాళ్ళు కూడా తీసుకొచ్చారనమాట పైకి. అందరూ కూడా ఒక ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, ఎవరు పుడతారు ఏంటి ఎలా ఉంటుందని. చాలా టెన్షన్ పడిపోయారు అందరూ కూడా. అందులో కొంతమంది అమ్మాయి కావాలని, మా అక్కలు అయితే అమ్మాయి కావాలని అనుకున్నారు ఎప్పటి నుంచో. రెండోసారి అయినా సరే అమ్మాయి కావాలన్నారు. కొంతమంది ఎవరైనా పర్లేదని, కొంతమంది అయితే అబ్బాయి కావాలని, రకరకాలుగా ఉన్నాం అందులో ఆలోచనతోని. ఎక్కువ శాతం అబ్బాయి అని అనుకున్నాం. అంటే ఎలాగో ఫస్ట్ అమ్మాయి కదా, సెకండ్ ఆ అబ్బాయి ఖచ్చితంగా అను ఎవరైనా అనుకుంటారు అది.
మా మనసులో మాట ఏంటంటే భారతి నేను ఒకటి అనుకున్నాం, ఎవరైనా పర్లేదు కానీ సంపూర్ణ ఆరోగ్యంగా ఏ ఇబ్బంది లేకుంటే చాలు, అదొక్కటి చాలు మాకు. తర్వాత అమ్మాయి అయినా అబ్బాయి అయినా తర్వాత చూసుకుంటాం కానీ అదే ప్రార్థన మాది దేవుడికి. మరి చాలా అంటే చాలా టెన్షన్, నిలబడలేకపోయాం ఎవరి కాళ్ళు మొత్తం అందరూ కూడా ఓ అక్కడ చూసి హాస్పిటల్లో డాక్టర్లు అయ్యో ఎంతమంది వచ్చారు ఎంతమంది వచ్చారు అన్నారు, వెళ్ళిపోతారండి ఎవరో డెలివరీ అయ్యాక పా పాప బాబా అని తెలిసాక వెళ్ళిపోతారని చెప్పామన్నమాట. వాళ్ళు కూడా ఏమనలేదు పాపం. ఒక ఉత్కంఠ, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగా అనమాట ఉత్కంఠ. ఎట్టకేలకు ఒక ఏడుపు వినిపించింది లోపల నుంచి మాకు. ఏడుపు వినబాకడగానే ఒకమో అమ్మాయి అని ఒకరు అబ్బాయి అని పిలిచారు. అమ్మాయి అని చెప్పారు. అమ్మాయి అని చెప్పగానే కొంచెం కొంతమంది షాక్ అయ్యారు. ఫస్ట్ నేను అడిగిందంటే ఎలా ఉన్నారని అడిగాను. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పారు. ఇద్దరు బాగున్నారు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారని చెప్పారు. చాలా అనిపించింది. అక్కడ మా అత్తగారు కానీ మా అమ్మగారు కానీ అబ్బాయి అబ్బాయి అనుకున్నారు కానీ లేదు, అది అమ్మాయి పుట్టింది. మరి ఆరోగ్యంతో దేవుడు ఇచ్చాడు. నేను ఒక్కొక్కరికి ఫోన్ చేయడం మొదలెట్టాను. ఫస్ట్ పాస్టర్ గారికి ఫోన్ చేశాను, అలాగే ఒక్కొక్కరికి మా బంధువులందరూ ఫోన్ చేయడం మొదలెట్టాను అనమాట.
ఓకే,
ఎనీవే ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, అదే మాకు కావాలి. ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ ఏమైనా ఉందని అడిగారు. మూడోది వద్దని చెప్పేసి ఇద్దరు చాలని చెప్పేసి ఆపరేషన్ చేయించుకున్నాం అది కూడాను. ఎనీవే ఆ బిడ్డ మా అమ్మమ్మ అయితే ఓ అడవాడు చేసింది చెల్లి చెల్లి అని.
సూపర్ ఉంది, హెల్తీ అండ్ కూల్గా చాలా హెల్తీగా ఉందండి.
మరి పాప పుట్టిందని తెలియగానే అందరూ ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం అనుకున్నారు.
అది ఏ ప్రాబ్లం లేదంట, అంత హెల్తీ.
చాలాసేపు ఇవ్వలేదు.
ఈ రెండు రోజులు నవ్వనాక ఎవరికి రాదు ఇంకా.
మా పా శివగాడైతే రెడీగా ఉన్నాడు బట్ట పెట్టుకుని తీసుకొచ్చేద్దామని. అయితే ఎవరిని లోపల రానివ్వలేదు. ఫస్ట్ నన్ను పిలిచారనమాట. నన్ను పిలిచి కంగ్రాట్స్ చెప్పారు. మళ్ళీ పాప పుట్టింది, చాలా ఆరోగ్యంగా ఉందని చెప్పారు. టూ పాయింట్ ఫోర్ ఉందంట, పర్లేదు బాగుంది, పర్లేదు ఆరోగ్యంగా ఉన్నారని చెప్పారు అనమాట. ఎనీవే పాప పుట్టింది, మళ్ళీ నాకు చాలా సంతోషంగా అయితే ఉంది. ఫస్ట్ నుంచి నేను మా భారతి ఏంటంటే ఎవరు పుట్టినా పర్లేదు ఆరోగ్యంగా ఉండాలనే మా మా కోరిక.
సూపర్ ఉంది, హెల్తీ అండ్ కూల్గా, చాలా హెల్తీగా ఉందంట. అది ఏ ప్రాబ్లం లేదంట, అంత హెల్తీ సూపర్ ఉంది.
అది నెరవేరింది ఎలా అయితేనో. మరి మా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం అలా చూస్తూ కూర్చున్నారనమాట. వాళ్ళేమో ఇవ్వలేదు.
Two point four
తర్వాత గంట పడుద్ది అన్నారు ఇవ్వడానికి.
two point five.
ఫస్ట్ అయితే మా భారతిని పంపిస్తాం, తర్వాత భారతితో పాటు భారతి వచ్చాక బిడ్డనిస్తా అన్నారనమాట. మరి మా భారతి ఫస్ట్ రాగానే దాన్ని ఎలా ఉంది ఎలా ఉందని అడిగాను అనమాట. పర్లేదు బాగానే మాట్లాడింది, బాగానే ఉంది బాబా అన్నది. ఎలా ఉంది అమ్మాయి పుట్టింది కదంటే ఏం పర్లేదు బాగానే ఉంది, ఆరోగ్యంగా ఉన్నారు అనమాట. చాలా సంతోషంగా ఉంది అయితే మరి.
మరి మళ్ళీ ఒకసారి నేను వెళ్దాం అనుకున్న లోపల పిలిచారు చూడమని. ఇందాక సరిగ్గా అంత పట్టించుకోలేదు, చూడడానికి వెళ్ళాను అనమాట. చూడగానే ఇంకా అసలు ఏ ఫీలింగ్ లేదనమాట మాకు ఆ బిడ్డను చూడగానే. ఇంకా అబ్బాయి పుడితే బాగున్నాను అలాంటిది మొత్తం పటాపంచలు అయిపోయినాయి దాన్ని చూడగానే. ఇంకా చాలా సంతోషంగా అనిపించింది, చాలా యాక్టివ్గా అనిపించింది. అయితే బుడ్డది ఎక్కువ అంత ఉంది కానీ చాలా బక్కగా పుట్టింది పుట్టడమే, కానీ యాక్టివ్గా ఉందన్నమాట. చూసేస్తుంది, ఓ నవ్వేస్తుంది, కాళ్ళు చేతులు ఆడిచ్చేస్తుంది. ఎనీవే చాలా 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 సంతోషంగా ఉంది. ఒక్కొక్కరు కూడా వెళ్ళి చూసి రమ్మన్నారు. ఫస్ట్ అయితే ఎవరిని వెళ్ళొద్దన్నారు, కానీ అందరూ ఉన్నారని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పారు, ఎక్కువ మంది ఉన్నారని. ఇంకా పాపం చూసి వెళ్ళిపోతాం అనగానే ఒక్కొక్కరిని ఒక్కొక్కరు వెళ్ళి చూసి రమ్మన్నారు అనమాట. ఒక్కొక్కరు వెళ్ళి చూసి వచ్చారు అందరూని. అందరూ కూడా వెళ్ళి చూసి రాగానే మొత్తం అన్నీ మర్చిపోయారు. చాలా బాగుంది చాలా బాగుందని సంతోషం గెంతులేసింది మా బంగారం అయితేని. బాబా బాబా మాయ చాలా బాగుంది పాపని, మా అక్కలిద్దరు కూడా.
తీసింది తీసారు.
ఎనీవే దేవుడికి చాలా thanks ముందు, ఎందుకంటే చాలా ఆరోగ్యంగా ఉన్నారు ఇద్దరు కూడాను.
మరి చాలాసేపు నుంచి ఎదురు
ఎదురు చూసాం అనమాట మేము, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని.
అరే
నన్ను లోపల పిలిచి నా ముందు నా చేతిలోనే పెట్టారు. చాలా సంతోషంగా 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 ఉంది. ఆ బుడ్డదాన్ని చూసి మొత్తం అన్నీ మర్చిపోయాం. చాలా సంతోషంగా ఉంది నిజంగా ఇవాళ. నిజంగా దేవుడిచ్చిన బహుమానం అది.
పడుకు తీ తీ ఆగు సుబ్బు.
చెయ్యి ఆగే.